ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి గుడ్ న్యూస్ అయితే తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మీరు ఈ రోజు నుంచి అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు వీరికి మాత్రమే అవకాశం ఇచ్చారు 4000 రూపాయల పెన్షన్ అప్లై చేసుకోవడానికి. వారిలో కూడా అంటే వీళ్ళకి మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. మరి ఎవరికి అవకాశం ఇచ్చారు, ఎవరికి ఇవ్వలేదు, ఎవరు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుంచి అయితే ఏ తేదీ వరకు ఇది మనం అప్లై చేసుకోవచ్చు, గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి మనకు ఈ పెన్షన్ ఎలా అప్లై చేసుకోవాలి, అలాగే మిగిలినటువంటి పెన్షన్లు ఎప్పుడు అవకాశం ఇస్తారు, ఇక మే నెలలో పెన్షన్ ఎలా పంపిణీ చేయబోతున్నారు, మరి ఇప్పుడు ఈ రోజు నుంచి అప్లై చేసుకుంటే మనకు మే నెలలో మీకు ఏమైనా పెన్షన్ ఇస్తారా అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేట్. మనకు కేవలం ఒక కేటగిరీకి మాత్రమే ఈ 4000 రూపాయల పెన్షన్ ఒక కేటగిరీ వారికి మాత్రమే, అది కూడా ఈ తేదీ నుంచి ఈ తేదీలోపు ఉన్న వాళ్ళకు మాత్రమే అవకాశం కల్పించారు మీ పెన్షన్కి అప్లై చేసుకోవడానికి. కాబట్టి కావలసినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా నేను మీకు తెలియజేస్తాను. కావలసినటువంటివి అన్నీ కూడా ప్రభుత్వం నేరుగా మీరు పెన్షన్కు అప్లై చేసుకుంటే మీకు పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారనేది కూడా చెప్తాను. అలాగే మిగిలినటువంటి మీకు పెన్షన్లు ఉంటాయి కదా, వాటికి కూడా అవకాశం ఇస్తారా, అలాగే సదరన్ సర్టిఫికేట్ల పరిస్థితి ఏంటి అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ సంఖ్య లక్షల్లోనే ఉంది. మరి ఇప్పటికే మనకు కొన్ని లక్షల మంది ఈ కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే ఎట్టకేలకు ప్రభుత్వం ఒక కేటగిరీకి సంబంధించి పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్లు పెంచి పంపిణీ చేస్తున్నారు. అది కూడా మనకు ప్రతి నెల కూడా గతంలో మాదిరిగానే ఇంటింటికి వెళ్లి గ్రామ వార్డు సచివాలయ అధికారులు 1 లేదా 2 తారీఖుల్లోనే మనకు పెన్షన్ అనేది పంపిణీ చేస్తున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది లేకుండా ఈ పెన్షన్ అనేది తీసుకుంటూ ఉన్నారు ప్రతి నెల కూడా. మరి ఈ విధంగా పెన్షన్లు పొందుతున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ పెన్షన్ల పంపిణీకి సంబంధించి మే నెలలో కూడా మనకు కొంతమందికి 2 నెలల పెన్షన్, కొంతమందికి 3 నెలల పెన్షన్ ఇస్తున్నారు. అలాగే పెన్షన్ మార్చుకోవడానికి కూడా మనకు మనం వేరే చోటకి మార్చుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు. మరి ఇక్కడ ఈ విధంగా మనకు పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక మే నెలలో ఎటువంటి మనకు కొత్త పెన్షన్ విడుదల చేయట్లేదు. ఇది లబ్ధిదారులందరూ కూడా గుర్తించాలి. అంటే గతంలో ఎవరైనా అప్లై చేసుకుని ఉంటే గత ప్రభుత్వంలో చాలా మంది అప్లై చేసుకుని ఎదురు చూస్తున్నారు. కానీ మనకి ఈ మే నెలలో కూడా మనకు ఎటువంటి కొత్త పెన్షన్లు కూడా మంజూరు చేయట్లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి దీంతో పాటుగా మనకు ముందుగా చెప్పుకున్నట్లుగా ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు భారీగా ఉన్నారు. మరి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఒక కేటగిరీ వాళ్ళకు మాత్రమే ఈ 4000 రూపాయల పెన్షన్ ఇవ్వడానికి అవకాశం కల్పించింది. ఎవరికి అవకాశం కల్పించిందని చూసుకున్నట్లయితే ఎవరైతే భర్తకు పెన్షన్ వస్తుందో అతను చనిపోయి ఉంటే భార్యకి అంటే భర్తకు పెన్షన్ వస్తూ భర్త కనుక చనిపోతే ఆ భర్త యొక్క పెన్షన్ అనేది భార్యకు బదిలీ చేసి వాళ్లకు పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. మరి దీన్నే స్పౌస్ పెన్షన్ అంటారు. మరి గతంలో కూడా కొంతమంది అప్లై చేసుకున్నారు. మరి ఇక్కడ వాళ్ళకు ఒక డేట్ అయితే ఇచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే భర్త చనిపోయిన వాళ్ళకు మాత్రమే పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక 1-12-2023 నుంచి 30-12-2024 అంటే 2023 డిసెంబర్ నుంచి ఇప్పుడు 2024 మనకు 10వ నెల అంటే దాదాపుగా అక్టోబర్ వరకు కూడా ఈ మధ్యకాలంలో ఎవరైతే చనిపోయి ఉంటారో ఆ చనిపోయినటువంటి వాళ్ళు దాదాపుగా 9 నెలలు 10 నెలలు ఈ మధ్యకాలంలో ఎవరైతే భర్త అయితే పెన్షన్ తీసుకుంటూ అతను కనుక చనిపోతే ఆ పెన్షన్ వల్ల వాళ్ళ భార్యకైతే బదిలీ చేయడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఇప్పుడు చిన్న అవకాశం అయితే మనకు డిసెంబర్ 2023 నుంచి అక్టోబర్ 2024 వరకు ఇచ్చింది. మరి ఈ మధ్యకాలంలో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే డేట్లు మనం చెక్ చేసుకోండి. 2023 డిసెంబర్ 1వ తేదీ నుంచి 2024 అక్టోబర్ 1వ తేదీ వరకు 10 నెలలు 1వ తారీఖు వరకు కూడా మనకైతే ఈ 10 నెలల కాలంలో ఎవరైతే భర్తకు పెన్షన్ వస్తూ ఆయన కనుక చనిపోయి ఉంటే అటువంటి వాళ్లకు అప్పటి నుంచి కూడా మనకు పెన్షన్ ఇచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇప్పుడు అవకాశం అయితే ఇచ్చారు. మీరు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ అధికారులను అడిగి మీరు ఈ పెన్షన్ అప్లై చేసుకోవచ్చు. మరి ఈ పెన్షన్ అప్లై చేసుకోవడానికి మీ భర్త యొక్క డెత్ సర్టిఫికేట్, ఆధార్ కార్డు, అలానే మీ యొక్క రేషన్ కార్డు, ఈ మూడు కూడా చాలా ఇంపార్టెంట్. ఇవి ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ తేదీలోపు మీ భర్త ఎవరైనా చనిపోయి ఉంటే అది కూడా మీ అతనికి పెన్షన్ వస్తూ ఉండాలి. పెన్షన్ రాకుండా చనిపోతే మళ్ళీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. మీ భర్తకు పెన్షన్ వస్తూ ఉండి ఆయన ఎవరైతే చనిపోయారో అతనికి పెన్షన్ వస్తూ ఉండాలి, అప్పుడే మీకైతే ఇస్తారు. ఇక్కడ అది ఏదైనా ఉన్న వాళ్ళు గుర్తుపెట్టుకొని మీరు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ భర్త డెత్ సర్టిఫికేట్ తీసుకుని వెళ్ళి అప్లై చేసుకోండి. ఈ రోజు నుంచి అప్లై చేసుకోండి. ఈ రోజు నుంచి కూడా అప్లై చేసుకున్నా కూడా మీకు మే 1వ తారీఖు పెన్షన్ అయితే పంపిణీ చేయబోతున్నారు కదా, అప్పుడైతే ఇవ్వరు. జూన్ 1వ తారీఖు నుంచి అయితే మీకైతే ఈ స్పోర్ట్స్ పెన్షన్లు అనేవి ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి అప్పటి వరకు కూడా మీరు అప్లై చేసుకుంటూ ఉండాలి. మరి ఈ రోజు నుంచి మీకైతే అవకాశం ఉంది కాబట్టి ఈ స్పోర్ట్స్ పెన్షన్కి మాత్రమే. కాబట్టి భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు అయితే అవకాశం అందరికీ లేదు, కొంతమందికి. అది భర్తకు పెన్షన్ వస్తూ ఉంటేనే, భర్తకు పెన్షన్ రాకుండా చనిపోయి ఉంటే మాత్రం పెన్షన్ అయితే వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మహిళలు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని కేవలం భర్తకి పెన్షన్ వస్తూ చనిపోయినటువంటి వాళ్ళకు మాత్రమే వాళ్ళ భార్యకు ఈ స్పోర్ట్స్ పెన్షన్ అనేది వస్తుంది. భర్తకు పెన్షన్ రాకుండా ఈ తేదీల్లో ఎవరైనా మరణించినట్లయితే వాళ్ళకైతే పెన్షన్ ఇచ్చేందుకు ఇంకా ఆప్షన్ అయితే ఇవ్వలేదు. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్లు అయితే ఇప్పుడే అవకాశం ఇస్తున్నారు కాబట్టి ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళన్నీ తీసుకోవాల్సింది కేటగిరీకి మాత్రమే అవకాశం ఇచ్చారు, అందరికీ కాదు. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి తయారుగా ఉండండి. మీ భర్త death certificate, Aadhaar card, ration card ఈ మూడు ఉంటే చాలు, మీకు స్పౌస్ పెన్షన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇది మనకు ఫస్ట్ కేటగిరీకి సంబంధించి. మిగిలినటువంటి వాళ్ళు అంటే మనకు వితంతు పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, అదే ఒంటరి మహిళ పెన్షన్ కానీ, 50 ఏళ్ల పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, వీటన్నిటి పెన్షన్ల కోసం కూడా ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వారందరికీ కూడా మీకు 8వ తారీఖున జరిగేటటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మే నెలలో మీరు అన్నీ కూడా ఈ 2 నెలల పాటు కూడా మీరు పెన్షన్ అప్లై చేసుకుంటే, అంటే జూను మనకు మే నెలలో అప్లై చేసుకుంటే జూలై 1వ తారీఖున ఈ కేటగిరీల వాళ్ళకు కొత్త పెన్షన్లు ఇస్తారు. మరి భర్త చనిపోయినా మీ భర్తకు పెన్షన్ వస్తున్న వాళ్ళు అప్లై చేసుకుంటే మాత్రం జూన్ 1వ తారీఖున ఇస్తామని చెప్తున్నారు. 90,000 మందికి కూడా ఈ పెన్షన్ అనేది అప్లై చేసుకుంటా అవకాశం ఉందన్నారు. ఈ 2 నెలల పాటు కూడా మీకు మే, జూన్ 2 నెలల పాటు కూడా అప్లై చేసుకుంటే జూలైలో మీకు 1వ తారీఖు నుంచి కూడా మీకు ఈ కొత్త పెన్షన్ మంజూరు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు మరొక 2 నెలల పాటు కూడా మీరు అయితే ఎదురు చూడాల్సి ఉంది. ఆ తర్వాతనే మీకు పెన్షన్ అయితే మంజూరు చేస్తారు. అలాగే మనకు ఈ వారంలో ఏంటంటే మంత్రుల సబ్ కమిటీ అనేది మంత్రులకు సంబంధించి ఒక కమిటీ చేసింది ప్రభుత్వం. ఈ పెన్షన్లు అయితే మనకు ఎవరికి పెన్షన్లు ఇవ్వాలి, ఎంతమందికి ఉన్నారు, ఏంటి అనేది ఇప్పటికే తనిఖీలు చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా పోగా మంత్రుల సబ్ కమిటీ అనేది ఆమోదిస్తుంది. అలాగే గత ప్రభుత్వం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళ పెన్షన్లకు వాళ్ళకి అలాగే పెన్షన్లు ఇస్తారా, మళ్ళీ కూడా పెన్షన్లు ఇవ్వరా అనే పెన్షన్ అప్లై చేసుకుంటేనే ఇస్తారా అనేది కూడా దానికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే మంత్రుల సబ్ కమిటీ అయితే నివేదికనైతే ఇస్తుంది. మరొక వారం రోజుల్లో మనకు నివేదిక ఇస్తామని చెప్తున్నారు. తర్వాత మనకు కేబినెట్ మీటింగ్లో తెలుస్తుంది. తర్వాత మీరు మిగిలినటువంటి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఈ మనకి ఈ పెన్షన్లు మాత్రం మహిళలకు ఈ స్పౌస్ పెన్షన్లు ఎవరైనా ఉంటే వాళ్ళు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి అక్కడ మీరు అధికారులను కలిసి మీరు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక మిగిలినటువంటి పెన్షన్ వాళ్ళు కూడా రెడీగా ఉండండి. మే నెల మరి మీరు జూన్ నెలలో అప్లై చేసుకోవచ్చు. కొన్ని లక్షల దరఖాస్తులు ఇచ్చే అవకాశం ఉంది, ప్రభుత్వం అయితే అంచనా వేసింది. మరి దానికి ప్రకారంగా మనకి ఇక్కడ పెన్షన్లు అయితే పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్ విడుదలకు కూడా ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు తప్పకుండా కూడా పెన్షన్లు అయితే విడుదల కాబోతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఈ మే నెలలో ఎవరైతే మనకు ఏప్రిల్ కానీ మార్చ్ కానీ ఎవరైనా తీసుకోకుండా ఉంటే మే నెలలో మీరు ఈ 2 నెలల పెన్షన్లు తీసుకోవచ్చని మనకు అయితే అవకాశం ఇచ్చారు. ఒకవేళ మీరు కనుక మే నెలలో కూడా పెన్షన్ తీసుకోకపోతే మీ పెన్షన్ అనేది రద్దు అవుతుంది, అవకాశం ఉంది. అది కూడా ఈ విషయాన్ని కూడా లబ్ధిదారులు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఒకవేళ మీరు ఏప్రిల్ నెలలో పెన్షన్ తీసుకోకుండా ఉంటే ఏప్రిల్ నెలలో 4000 రూపాయలు వృద్ధాప్య పెన్షన్ అయితే 8000 రూపాయలు వస్తుంది. అలానే వికలాంగుల పెన్షన్ అయితే 12,000 వస్తుంది. 15,000 రూపాయల పెన్షన్ వికలాంగుల పెన్షన్ తీసుకునే వాళ్ళకి 30,000 వస్తుంది. ఈ విధంగా మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క పథకం ద్వారా అంటే ఈ యొక్క పెన్షన్ ద్వారా లబ్ధి పొందవచ్చు. సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి కొత్త పెన్షన్ అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. మిగిలినటువంటి కేటగిరీల వాళ్ళు ఈ కేటగిరీల వాళ్ళ పెన్షన్ అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోయి ఈ పెన్షన్లు అయితే మీకు స్పౌస్ పెన్షన్లు అప్లై చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు అవకాశం కల్పించబోతుంది. ఇది కొత్త పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.